హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కావిడి మొక్కు తీర్చుకున్న రోజు తీసిన వీడియో అండి. ఒక టెన్ డేస్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. ఆ రోజు మార్నింగ్ తెల్లవారుజామునే మూడింటికి లేచి వాకిట్లో ముగ్గైతే వేసుకున్నానండి. నేను ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఎప్పుడైనా కావిడి మొక్కులు చెల్లించుకునేటప్పుడు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలండి. ఒక్క దేవుడి రూమ్ అనే కాదు, ఇల్లంతా కూడా డీప్ క్లీనింగ్ చేసి క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఉగాది అలాగే నాకు ఈ కావిడి మొక్కు రెండు కలిసి వస్తాయని ముందుగానే నేను ఇల్లంతా అయితే డీప్ క్లీనింగ్ అయితే చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా ముందు రోజు నైట్ అయితే ప్రతిరోజు లాగానే కిచెన్ అంతా అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా తెల్లవారుజామున మూడింటికి నిద్ర లేచి వాకిట్లో ముగ్గు వేసుకొని ఇల్లు ఊడ్చి తుడిచేసుకొని నేను స్నానం అయితే చేసేసి ఇంక ఇక్కడ పొంగల్ చేయడానికి బెల్లం అయితే తురిమి పెట్టుకున్నానండి. నైటే మార్నింగ్ మళ్ళీ లేట్ అయిపోతుందని నైటే తురిమేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా సిరిపాపకి అయితే స్నానానికి నీళ్లు పెట్టానండి. ఇంక ఇక్కడ పొంగల్కి గిన్నె అయితే రెడీ చేసుకుంటున్నాను. నేను స్వామికి కావిడెత్తుతానని మొక్కొని రెండు సంవత్సరాలు అయిందండి. ఈ రెండు సంవత్సరాల నుంచి తిరుత్తని చాలాసార్లు వెళ్ళాం, కానీ కావిడి మాత్రం స్వామికి చెల్లించలేదనమాట. ఎందుకో తెలీదు, మొక్కున్నప్పటి నుంచి కూడాను ఎప్పుడు తీరుద్దామన్నా ఏదో ఒక ఆటంకాలు అయితే వస్తున్నాయండి. కానీ మామూలుగా దర్శనానికి అయితే సంవత్సరానికి రెండు మూడు సార్లు తిరుత్తని వెళ్తూనే ఉంటాము. సిరికి ఫస్ట్ జుట్టు అంటే మనం పుట్టు వెంట్రుకలు ఇస్తాం కదా, అది తిరుమలలో ఇచ్చాము. రెండోసారి తిరుత్తనిలోనే చేయించామండి. త్రీ ఇయర్స్ బేబీకి ఎవ్రీ ఇయర్ కూడా మేము త్రీ ఫోర్ టైమ్స్ ఎలా అయినా తిరుత్తని అయితే వెళ్తామన్నమాట. కానీ ఈ రెండు సంవత్సరాల్లో కూడా చాలాసార్లు తిరుత్తని వెళ్ళాం, కానీ మొక్కు మాత్రం తీర్చలేకపోయామండి. దేవుడు అనుగ్రహించలేదు మమ్మల్ని. ఇంక ఈసారి అయితే మొక్కు తీర్చుకున్నాం అనమాట. రెండు సంవత్సరాలకి మొక్కు తీర్చుకునే అవకాశం అయితే స్వామివారు ఇచ్చారండి. ఇంక ఇక్కడైతే పొంగల్ చేస్తున్నాను అనమాట. ఈ కావిడి ఎలా చెల్లిస్తారు ఏంటన్నది నాకు కూడా ఐడియా లేదండి. ఇప్పటి వరకు మా ఇంట్లో ఎవరూ చేయలేదన్నమాట. మేమే ఫస్ట్ టైం చేస్తున్నాము. మొక్కున్నాను కానీ ఎలా తీర్చుకోవాలి ఏంటన్న తెలియక కూడా కొంచెం లేట్ అయిందని అయితే చెప్పొచ్చు. ఇంకా మా కింద అపార్ట్మెంట్లో తిరుత్తని వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు తమిళియన్స్ అనమాట. వాళ్ళు తిరుత్తని అని చెప్పగానే ఈ మొక్కు గురించి అయితే వాళ్ళని అడిగాను అనమాట. ఇలా స్వామికి కావిడెత్తుతానని మొక్కున్నాను, ఎలా చేయాలి ఏంటి అని వాళ్ళని అడిగితే వాళ్ళన్నీ క్లియర్గా డీటెయిల్డ్గా అయితే చెప్పారండి. వాళ్ళు చెప్పినట్టుగానే కావిడైతే చెల్లించుకున్నాను. కావిడి కూడా ఆవిడే ఇచ్చారండి, వాళ్ళ ఇంట్లోదే ఇచ్చారనమాట. నాకు అది తెలియదు వాళ్ళ ఇంట్లో తీసుకోవచ్చు అనేసి ఆవిడని అడిగాను నేను, కావిడ ఎక్కడ దొరుకుతుందండి కొనుక్కొచ్చుకుంటామని అంటే ఆవిడ కొనుక్కోవాల్సిన అవసరం లేదమ్మా, మా ఇంట్లో ఉంది ఇస్తాను, అలా తీసుకోవచ్చు, మీరు ఎన్నిసార్లు వెతుతానని మొక్కున్నారు అని అడిగారు. నేను ఒక్కసారేనండి మొక్కున్నానంటే అయితే మా ఇంట్లో తీసుకెళ్ళండి అని అయితే చెప్పారు. చాలా మంది పదిసార్లు ఎత్తుతామని, పదిహేను సార్లు, కొంతమంది అయితే జీవితకాలం ఎత్తుతామని అయితే మొక్కుంటారటండి. అలాంటప్పుడు మీరు కొనుక్కోవాలి, ఇప్పుడు మీరు ఒక్కసారికే కాబట్టి మా ఇంట్లో తీసుకోండి, అలా తీసుకోవచ్చు అని అయితే చెప్పారనమాట. ఇంకా ఆవిడ ముందు రోజే కావిడైతే తీసుకొచ్చి ఇచ్చారండి. నేను నైటే దాన్ని పసుపు నీళ్ళలో కడిగి దానికి పసుపు అవి రాసి ఉంచానన్నమాట. ఇప్పుడు పొద్దున్నే రాస్తే ఆరదు కదా, అందుకని నైటే రాసి ఉంచుకోమని చెప్పారనమాట ఆవిడ. పసుపు నీళ్ళలో కడిగి అది ఆరిన తర్వాత పసుపు రాసి బొట్టు అయితే పెట్టి ఉంచుకున్నానండి.
ఇక్కడ పొంగల్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా దేవుడి దగ్గర అయితే పూజకు అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మామూలుగా మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా బయలుదేరామండి. మళ్ళీ ఎండ అయితే సిరిపాప ఇబ్బంది పడుతుందని కొంచెం తొందరగానే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేద్దాము ఎండ రాకుండా అని ఫైవ్ థర్టీకే ఇంట్లో నుంచి అయితే బయలుదేరామన్నమాట. అందుకని మేము పరవన్నం మాత్రమే చేసామండి. ఒకవేళ మధ్యాహ్నంగా భోజనం టైంకి బయలుదేరే వాళ్ళైతే వడలు, భోజనము, సాంబారు, పప్పు ఇవన్నీ చేసి దేవుడికి నైవేద్యం పెట్టాలటండి. మేము పొద్దున పూట బయలుదేరాం కాబట్టి ఎర్లీ మార్నింగ్ పరవన్నం చేస్తే చాలనైతే చెప్పారనమాట. ఇంకా పరవన్నం చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇంట్లోనే నైవేద్యం అయితే పెట్టుకున్నానండి. తెలియకుండా ఏదైనా పొరపాటు చేస్తానేమో పూజలో అని ఒకటికి పదిసార్లు అన్నీ చాలా జాగ్రత్తగా అయితే చేసుకున్నానండి. మీకేమీ తెలియనప్పుడు ఈ మొక్కు ఎందుకు మొక్కున్నారని ఎవరికైనా డౌట్ రావచ్చు, అందుకని చెప్తున్నానండి. Two years back Siri one week హాస్పిటల్లో ఉండిందనమాట. అప్పుడు మేము వేరే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళమండి. ఎదురు ఫ్లాట్లో నా ఫ్రెండ్ ఉండేదనమాట. ఆ అపార్ట్మెంట్లో మేము సెవెన్ ఇయర్స్ ఉన్నాము. వాళ్ళు కూడా సెవెన్ ఇయర్స్ ఉన్నారండి. మేము బాగా క్లోజ్గా ఉండేవాళ్ళము. సిరి హెల్త్ బాగాలేనప్పుడు ఆవిడ హాస్పిటల్కి వచ్చారనమాట పాపను చూడటానికి. వచ్చినప్పుడు ఆవిడ చెప్పారండి, తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కావడెత్తుతానని మొక్కుకో, పాపకి తగ్గిపోతుందని అయితే చెప్పారనమాట. ఆవిడ చెప్పిన వెంటనే హాస్పిటల్లోనే స్వామికి దండం పెట్టుకున్నానండి. పాపకి తగ్గిపోతే కావడెత్తుతానని ఆవిడ ద్వారా దేవుడు చెప్పించాడేమో అని అనుకున్నానండి నేను. అందుకే వెంటనే దండం పెట్టుకున్నాను. టూ ఇయర్స్ అయిందండి మొక్కుని. ఈ టూ ఇయర్స్ నుంచి మొక్కు తీరుద్దామంటే ఏదో ఒక ఆటంకాలు వస్తూనే ఉన్నాయన్నమాట. లాస్ట్కి ఈ రోజైతే స్వామి దయ వల్ల మొక్కు అయితే తీర్చుకున్నామండి. ఇంక ఇక్కడైతే పూజ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి హారతి అయితే ఇస్తున్నాను. ఇంకా కావిడి రెడీ చేసుకోవాలండి. మా ఇంట్లో తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటం చిన్నది ఉందన్నమాట. అదే పెట్టి పూజ అయితే చేసుకున్నామండి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత కావిడైతే రెడీ చేసుకుంటున్నానండి. కావిడి నైటే క్లీన్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా, దాని మీద పసుపు క్లాత్ అయితే కట్టాలండి. అవి కూడా పసుపు నీళ్ళల్లో తడిపేసి నైటే ఆరేసానమాట. ఇంక ఇప్పుడు కావిడైతే రెడీ చేసుకుంటున్నానండి. ఇక్కడ రెండు బుట్టలు ఉన్నాయి కదా, ఒక సైడ్ బుట్టలో కొబ్బరికాయ వేసాను. ఇంకో సైడ్ బుట్టలోనేమో పువ్వులు, కర్పూరము, అగరబత్తులు, పసుపు, కుంకుమ, నిమ్మకాయ, విభూది పండు, అరటిపళ్ళు ఇవన్నీ అయితే ఒక సైడ్ వేసానండి. పూజ సామాన్లన్నీ అన్నమాట. ఒక సైడ్ కొబ్బరికాయ, ఇంకో సైడ్ ఏమో ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకున్న తర్వాత ఈ బుట్టకి ఇలాగా ఎల్లో కలర్ క్లాత్ ఉంటుందండి, అదైతే కట్టేసేసుకోవాలి. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నానండి. ఆవిడ చెప్పినట్టయితే చేశానన్నమాట. ఇంకా నాకైతే దీని గురించి పెద్దగా ఏమీ తెలియదు. ఆవిడ ఎలా చేయమన్నారో అలా అయితే చేశాను నేను. ఇంకా తర్వాత ఈ కావిడి కర్రకైతే పువ్వులు అయితే చుట్టేశానండి. ఇంక ఈ బుట్టలకు కూడా ఇలా ఎల్లో కలర్ క్లాత్ అయితే ఇచ్చారనమాట. దాన్ని ముందు రోజు నైటే పసుపు నీళ్ళలో తడిపి ఆరేసుకున్నాను. ఇప్పుడు అవైతే ఇలా కట్టేస్తున్నాను. కావిడి రెడీ చేసిన వెంటనే బయటకైతే తీసుకెళ్ళకూడదటండి. దేవుడి దగ్గర ఒక కొంతసేపు అయితే ఉంచాలంట. నేను ఒక పావు గంట దేవుడి దగ్గర అయితే అలాగే ఉంచేసానండి. కావిడి రెడీ అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం కావిడి ఎత్తుతున్నాం కాబట్టి ఎల్లో కలర్ శారీ ఉంటే కట్టుకోమని చెప్పారండి. ఇంకా నా దగ్గర ఈ కాటన్ శారీ అయితే ఉందనమాట. ఇంకా అదైతే కట్టేసుకున్నానండి. సిరికి మాత్రం కొత్త డ్రెస్ తీసుకున్నాను, yellow colour frock. First time కదా కావిడి మొక్కు చెల్లించుకుంటున్నాం, దాని కొత్త డ్రెస్ ఉంటే బాగుంటుందని ముందు రోజే షాప్కి వెళ్ళి ఎల్లో కలర్ డ్రెస్ వెతికానండి. ఇంక ఈ ఎల్లో అయితే దొరికిందనమాట.
ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నానండి. కాటన్ అయితే దానికి ఎండకి ఇబ్బంది లేకుండా ఉంటుందని, ఫ్రీగా ఉంటుందని కాటన్ ఫ్రాక్ అయితే తీసుకున్నాను అనమాట. ముందు రోజు వెళ్ళే తీసుకొచ్చానండి. ఈ పూజ సామాన్లు ఇవన్నీ తెచ్చుకున్నప్పుడు దానికి కూడా ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను అనమాట. దాని దగ్గర ఎల్లో డ్రెస్ అయితే లేదండి. అయినా ఫస్ట్ టైం కదా కొత్త డ్రెస్ వేద్దామని అయితే అనిపించింది అనమాట. అందుకని ఎల్లో ఫ్రాక్ అయితే తీసుకున్నాను. ఇంకా కార్ రావడానికి టైం ఉందండి. ఫైవ్ కల్లా అన్నీ రెడీ చేసేసుకున్నానని చెప్పాను కదా. ఇంక ఈలోగా కాఫీ అయితే కలుపుకొని కాఫీ అయితే తాగేసామండి. కరెక్ట్గా ఫైవ్ థర్టీకి అయితే కార్ వచ్చిందనమాట. ఇంక ఇక్కడైతే కావిడైతే ఎత్తుకుంటున్నానండి. ఇంట్లో దీపారాధన వెలుగుతున్నప్పుడే కావిడైతే ఎత్తుకోవాలండి. ఆ కావిడి తీసుకొని నేను బయటకు వచ్చేసిన తర్వాత ఇంట్లో దీపాలు వెలుగుతున్నప్పుడు ఇంటికి తాళం వేయకూడదు కదా. మా హస్బెండ్ నేను బయటకు వచ్చేసిన తర్వాత ఆ దీపాలు అయితే తులసి కోట దగ్గర పెట్టేసి లాక్ అయితే వేసేసారండి. ఎప్పుడు కూడా ఇంట్లో దీపారాధన వెలుగుతున్నప్పుడు లాక్ అయితే చేయకూడదు అనమాట. ఇంకా పూజ అది అయింది. దీపం కొండెక్కడానికి టైం పడుతుంది కాబట్టి అది తీసుకెళ్లి తులసి కోట దగ్గర అయితే పెట్టేసి ఇంకా మేమైతే బయలుదేరామండి కారులో. మా ఇంటి దగ్గర నుంచి తిరుత్తణి వెళ్ళడానికి one and half hour time అయితే పడుతుంది. ఫైవ్ థర్టీకి ఇంట్లో బయలుదేరాం కదండి. కరెక్ట్గా సెవెన్ ఓ క్లాక్కి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా కిందే కార్ అయితే దిగేసి మెట్లు ఎక్కి పైకైతే వెళ్ళామండి. మెట్ల మార్గం ద్వారా కొండ మీదకైతే వెళ్ళామన్నమాట. మెట్లు కూడా ఫస్ట్ టైం ఎక్కామండి. ఇప్పటి వరకు మేము ఎప్పుడు మెట్ల మార్గంలో తిరుత్తణి అయితే వెళ్ళలేదన్నమాట. ఎప్పుడు కారులో పైకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేస్తాం, కానీ మెట్లు అయితే ఫస్ట్ టైం ఎక్కామండి. ఇక్కడ కిందే కోనేరు అయితే ఉంటుందన్నమాట. ఈ కోనేరులో బెల్లము కల్లుప్పు వేస్తే మంచిదంటండి. అక్కడ అమ్ముతున్నారు. అందరూ భక్తులు కూడా ఇలాగే వేస్తున్నారనమాట. ఇంకా మా వారు కూడా బెల్లము కల్లుప్పు అయితే అక్కడ తీసుకొని కోనేరులో అయితే వేస్తున్నారండి. ఇలా వేస్తే మంచిదని అయితే అక్కడ చెప్పారనమాట. ఇంకా వెళ్ళాం కదా అని వేసామన్నమాట. ఇంకా తర్వాత నడకైతే స్టార్ట్ చేసామండి. కరెక్ట్గా మూడు వందల అరవై ఐదు మెట్లు అయితే ఉంటాయన్నమాట. మనకి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదండి. రోజుకొక మెట్టు చొప్పున ఈ తిరుత్తణి కొండ మీద మొత్తం మూడు వందల అరవై ఐదు మెట్లు అయితే ఉంటాయన్నమాట. ఫస్ట్ ఒక పది మెట్లు మాత్రమే నేను ఎక్కానండి. తర్వాత సిరి అయితే తీసుకుందనమాట కావిడి. దానికి కొంచెం కాలు బాగాలేదండి. వన్ వీక్ బ్యాక్ కింద పడిందనమాట. ఈ పిల్లలు ఆడుకుంటూ ఏదో ఒకటి తగిలించుకుంటూనే ఉంటారు కదా, దానికి కాలు నొప్పి అయితే బాగా ఉందండి. ఇంక ఇన్ని మెట్లు ఎక్కలేదని కారులో పైకి వెళ్ళిపోమని చెప్పానన్నమాట. కానీ అది నడిచే వస్తానని వస్తుంది. పైగా కావిడి కూడా అదే మోసిందండి. ఫస్ట్ ఒక పది పదిహేను మెట్ల వరకు నేను మోసానంతే. తర్వాత నేను మోస్తాను నాకు ఇచ్చేసేమ్మా అని కావిడి అదే తీసుకొని పైకి అదే వెళ్ళిపోయిందండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కి నేను అసలు నడవలేదు అనుకున్నాను. కాలు బాగా వాచిందండి, దానికి కొంచెం నొప్పి చేసిందనమాట. వద్దని చెప్పినా వినకుండా నడుచుకుంటూనే వచ్చింది మాతో పాటు. కానీ చాలా తొందరగానే ఎక్కేసిందండి. మాకన్నా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయిందనమాట. మెట్లు మొత్తము టెంపుల్లోకి వెళ్ళే వరకు కూడా కావిడ అదే మోసిందండి. సిరికి కాలికి దెబ్బ తగిలినప్పుడు కింద ఆవిడ అడిగారండి నన్ను. ఈ మొక్కు గురించి ఒక టూ మంత్స్ బ్యాక్ ఆవిడని అడిగాను అనమాట. ఎలా కావిడి మొక్కు ఎలా తీర్చుకోవాలి ఏంటి అనేసి. మొన్న సిరికి వన్ వీక్ బ్యాక్ కింద పడి దెబ్బ తగిలినప్పుడు ఆవిడే అడిగారనమాట. తిరుత్తణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కావిడి మొక్కు తీర్చారా మీరు అని అడిగారు. ఇంకా లేదండి తీర్చుకోలేదు అని అంటే, తీర్చుకోండి అలా లేట్ చేయకూడదు అని చెప్పారనమాట. ఇంకా ఆవిడ అలా చెప్పగానే మా వారు దేవుడే ఆవిడతో చెప్పించారేమో మొక్కు ఎలా అయినా తీర్చేద్దామని ఇంకా మంచి రోజు చెడ్డ రోజు ఇవేమీ చూసుకోలేదండి. ఒక సాటర్డే రోజు మాత్రం వెళ్ళి మొక్క అయితే తీర్చుకున్నామన్నమాట.
సిరి వాళ్ళ డాడీ అయితే ఫాస్ట్‌గానే మెట్లు ఎక్కేశారండి. నాకే కొంచెం టైం పట్టింది. శారీ కట్టుకున్నాను కదా! అదే డ్రెస్ అయితే చాలా ఫాస్ట్‌గా ఎక్కేదాన్ని నేను కూడా. చీరతో మెట్లెక్కడానికి కొంచెం ఇబ్బంది పడ్డానండి. తిరుమలలో కూడా ఎప్పుడు కొండెక్కినా డ్రెస్ వేసుకునే ఎక్కుతాననమాట. చీరతో అయితే ఎప్పుడు మెట్లెక్కలేదండి. ఫస్ట్ టైం ఇది. అందుకని నాకు కొంచెం ఇబ్బంది అయింది. నెమ్మదిగా వచ్చాననమాట. వీళ్ళు మాత్రం నాకన్నా ఒక అరగంట ముందే వచ్చేసారండి. నాకే చాలా టైం పట్టింది ఆ మెట్లు ఎక్కడానికి. ఇంకా పైకి వచ్చేసరికి ఎయిట్ దాటిపోయిందండి టైము. ఇంక ఇక్కడైతే స్వామికి అభిషేకం అయితే స్టార్ట్ అయిందనమాట. నైన్ థర్టీ వరకు దర్శనాలు అయితే ఆపేశారండి. ఇంకా పైకి వచ్చిన తర్వాత పూజ సామాన్లు అవి తీసుకొని ఈ కావిడితో గుడి చుట్టూతా ఒక మూడు ప్రదర్శనలు అయితే చేశామండి. కింద మెట్ల దగ్గర కావిడి తీసుకుందండి. ఇంకా దర్శనం అయ్యి బయటకు వచ్చే వరకు కావిడి అదే పట్టుకుందనమాట. నాకు ఇమ్మని అడిగినా కూడా ఇవ్వలేదండి. బరువేం లేదమ్మా నేను పట్టుకుంటానని మొత్తం గుడంతా కూడా అదే పట్టుకుందండి. దాని మొక్కే కాబట్టి అదే తీర్చుకుందనమాట. ఇంక ఇక్కడైతే గుడి చుట్టూతా తిరిగి కొంతసేపు అయితే వెయిట్ చేసామండి. ఎందుకంటే లైన్ ఆపేశారు కదా, నైన్ థర్టీకి ఓపెన్ చేస్తారంటే ఇంక అక్కడైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా దర్శనానికి టైం ఉంది కదా అని ఈలోగా సిరికి కొన్ని ఫొటోస్, వీడియోస్ అవన్నీ అయితే తీశానండి. గుడి ఎదురుగానే ఇక్కడ ఉప్పుతో దిష్టి అయితే తీస్తున్నారనమాట. కల్లుప్పుతో ఇలా దిష్టి తీయించుకుంటే దిష్టి పోతుందంటే ఇంకా సిరికైతే దిష్టి తీయించామండి. చిన్న ఉప్పు కవర్లు అయితే అమ్ముతున్నారనమాట అక్కడ. ఆ కవర్తో ఆవిడైతే ఇలా ఉప్పు మూడు సార్లు అటు ఇటు తిప్పేసి అక్కడ కొట్టేస్తుందనమాట. గట్టిగా దిష్టి పోతుందనేసి పెద్దవాళ్ళు కూడా తీయించుకుంటున్నారండి. తీసినందుకు ఆవిడకు పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే సరిపోతుందనమాట. ఇంకా అలా తీసిన తర్వాత దాని చుట్టూతా అయితే తిరగాలంట. ఇది కూడా నాకు కిందింటి ఆవిడ చెప్పారండి. అక్కడికి వెళ్ళినప్పుడు పాపకి ఖచ్చితంగా దిష్టి అయితే తీయించండి, మంచి జరుగుతుందని అయితే చెప్పారనమాట. ఇంకా పాపకైతే దిష్టి తీయించామండి. పెద్దవాళ్ళు కూడా తీయించుకుంటున్నారు. మేమైతే పాపకి తీయించాము. మనకెందుకులే మనకెవరు దిష్టి పెడతారని పాపకు మాత్రం తీయించామన్నమాట. ఈ గుళ్ళో పెద్ద ప్రాబ్లం ఏంటంటే కోతులండి. వందల కోతులు ఉన్నాయి అక్కడ. మనుషుల మీదకైతే వచ్చేస్తున్నాయండి. ఏది ఉంటే అది లాక్కొని వెళ్ళిపోతున్నాయి అనమాట. తల్లో పువ్వులు కూడా లాగేస్తున్నాయండి అవి లాస్ట్కి. చాలా భయం వేసింది వాటిని చూస్తే. దర్శనానికి నైన్ థర్టీ వరకు వెయిట్ చేయమన్నారు కదా. ఇంకా ఈ టెంపుల్ ఎదురుగా షెడ్ అయితే ఉందన్నమాట. ఇంకా అందులో అయితే కూర్చున్నామండి. నైన్ థర్టీ అయిన తర్వాత ఇంకా లోపలికైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. లోపల గర్భగుడిలోకి తీసుకువెళ్ళారండి. తెలిసిన వాళ్ళు ఉన్నారు ఈ గుళ్ళో కూడా, వాళ్ళైతే లోపలికి తీసుకువెళ్ళారనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చక్కగా పూజ చేసి ఇంకా ఆ దండ అది సిరికైతే వేశారనమాట. ఇంకా ప్రసాదాలు తీసుకొని బయలుదేరిపోయామండి. సిరి కొండ మీద కారు ఎక్కినప్పుడు నిద్రపోయిందనమాట. ఇంక ఇంటికి వచ్చే వరకు అలా పడుకొనే ఉందండి. అక్కడ పులిహార అమ్ముతున్నారనమాట. పులిహార తీసుకొని దానికి బ్రేక్ఫాస్ట్ లాగా పులిహార అయితే పెట్టేశానండి. ఆకలి మీద ఉంటుంది కదా, పొద్దున్నుంచి ఏమీ తినలేదనమాట. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకే మాతో పాటు నిద్ర లేచిందండి. ఇంకా దానికి ఆకలేస్తుందని పులిహార అయితే పెట్టేశాను. అక్కడ తినేసి కారులో పడుకుందండి. ఇంటికి వచ్చిన తర్వాత నిద్ర అయితే లేచిందనమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks.